హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసాపై రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే తెలంగాణలో ఇప్పటికే ఇన్ని ఎకరాల వరకు అయితే జమ చేశామని చెప్పింది. అయితే తాజాగా ఇప్పటి వరకు దాదాపు ఒక ఎకరం నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా తాజాగా నిన్న, ఈ రోజు, రేపు ఇన్ని ఎకరాల వరకు అయితే జమ కాబోతుంది. చాలా మంది అంటున్నారు ప్రభుత్వం అనేది ఇన్ని ఎకరాల వరకు జమ చేసామని చెప్పినప్పటికీ కూడా ఆమెకు ఒక రూపాయి అయితే రావడం లేదని అంటున్నారు. అటువంటి వారికి సంబంధించి కూడా ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇప్పటి వరకు ఇన్ని ఎకరాలతో పాటు కొత్త వారికి కూడా గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది అనమాట. వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి ఏదైతే రాష్ట్రంలో ఇరవై ఐదు లక్షల అరవై ఐదు వేల మందికి రెండు లక్షల వరకు రుణమాఫీ దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేసి ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు అనేది జమ చేశామని, ఇక ఏదైతే వర్షాకాలం సీజన్కి సంబంధించి ఐదు వందల రూపాయల చొప్పున క్వింటాకు పదిహేడు వేల కోట్ల రూపాయలు బోనస్గా కూడా చెల్లించామని, ఇదే కాకుండా రైతు భరోసా కూడా తొమ్మిది వేల కోట్ల నిధులు విడుదల చేయడానికి ప్రభుత్వం తెలిపారన్నమాట. అంటే దీన్ని బట్టి చూసుకున్నట్లయితే ఈసారి కూడా ఎవరైతే సన్నవడ్లు పండిస్తారో వారికి కూడా డబ్బులు అనేది జమ అవుతాయని చెప్పేసి దీన్ని బట్టి పరిశీలించవచ్చు. సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల కాలంలో గుడ్ న్యూస్ చెప్పారండి. ఏదైతే ration card, food security card, Raju Yuva Vikasa scheme సంబంధించి ఇన్కమ్ సర్టిఫికేట్ సమర్పించిన అవసరం లేదని బీసీ కార్పొరేషన్ ఎండి మల్లయ్య భట్టు తెలపడం జరిగిందనమాట. ఒకవేళ రేషన్ కార్డు లేకపోయినా, ఏదైతే ఇన్కమ్ సర్టిఫికేట్ లేకపోయినా పర్లేదని. ఇక మీ సేవ కేంద్రాలు లక్షలాది మంది అప్లై చేసుకుంటున్న నేపథ్యంలో ప్రభుత్వం స్పష్టత ఇచ్చింది. అలాగే రెండు వేల పదహారు తర్వాత మీ సేవ కేంద్రాల ద్వారా జారీ అయిన కాస్ట్ అంటే క్యాస్ట్ ఇన్కమ్ అనేది ఉంటుందిగా, క్యాస్ట్ సరిపోతుందన్నమాట. కొత్తగా సర్టిఫికేట్ కోసం మళ్ళీ కూడా ఏదైతే అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదని చెప్పేసి గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందనమాట. ఇప్పటివరకు చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఏడు లక్షల వరకు అయితే దరఖాస్తులు అయితే వచ్చాయట. ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశాలు అయితే ఉన్నట్లు ఈ నెల పద్నాలుగు వరకు అప్లికేషన్ అయితే తీసుకుంటారని చెప్పేసి గడువు అనేది పొడిగించడం అయితే జరిగిందనమాట. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రైతు భరోసా పైన రేపు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ చేయవచ్చు, వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ముందుగానే మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇటీవల కాలంలో ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు దాదాపు జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఇప్పుడు ఏప్రిల్ నాలుగు నెలలు రావడంతో దీన్ని బట్టి ఆర్థిక పరిస్థితి అనగా రాష్ట్ర ఖజానా అరకొరగా ఉండడం వల్ల ఈ రైతు భరోసా స్కీమ్ అనేది ముందుకు సాగడం లేదని ఇప్పటి వరకు ఇన్ని ఎకరాల వరకు అయితే జమ చేశామని చెప్తున్నారు కదా. రాష్ట్రంలో ఒక ఎకరం నుంచి నాలుగు ఎకరాల వరకు ప్రభుత్వం దాదాపు నాలుగు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు అనేది రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. ఈ పథకం సంబంధించినటువంటి రైతులకు సంబంధించి దా రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై నాలుగు లక్షల మందికి అయితే నిధులు అనేది ఖాతాలు అయితే జమ చేశారట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా పథకాన్ని గత సంవత్సరంలో ఏదైతే రైతు రుణమాఫీ మాత్రం అమలు చేసి ఈ సంవత్సరంలో మాత్రం రైతు భరోసా ఏదైతే జనవరి ఇరవై ఆరు తారీఖున పథకాన్ని ప్రారంభించి ఇప్పుడు ఈ ప్రభుత్వం అనేది ముందుకైతే సాగుతుందన్నమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే జనవరి ఇరవై ఏడు తారీఖు సోమవారం అయిందో అప్పుడు దాదాపు రాష్ట్రాలలో జిల్లాల వారీగా గ్రామాల వారీగా ఐదు వందల డెబ్బై ఏడు ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలకు గాను సాగు యోగ్యమైనటువంటి భూములకు ఇప్పటివరకు చూసుకున్నట్లయితే తర్వాత ఎకరాల వారీగా విస్తీర్ణం పెంచుకుంటూ ఆర్థిక పరిస్థితి లభ్యత బట్టి ప్రభుత్వం అయితే విడతల వారీగా నిధులైతే జమ చేస్తూ వస్తుంది. మార్చి నెలాఖరు నుంచి ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను వందల కోట్ల రూపాయలు అనేది రైతుల ఖాతాలు అయితే జమ చేయడం జరిగింది. అంటే నాలుగు ఎకరాల వరకు ఉన్నటువంటి రైతులు దాదాపు తొమ్మిది లక్షల మంది ఉన్నారు. సో ప్రభుత్వం ఇటీవల కాలంలో మూడు ఎకరాల నుంచి నాలుగు ఎకరాల వరకు అయితే కంప్లీట్ అయితే చేసింది. అకౌంట్లో కూడా డబ్బులు అనేది జమ కావడం జరిగింది. తెలంగాణలో చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు, మాకు ఒక ఎకరం ఉంది, విస్తీర్ణం తక్కువ ఉన్నా కూడా మాకు ఇప్పటి వరకు కూడా నిధులు అనేది డబ్బులు జమ కాలేదని. ఇందుకు సంబంధించి వ్యవసాయ అధికారులు, రెవెన్యూ అధికారులు సమన్వయ లోపం వల్ల కొన్ని పొరపాట్లు జరిగాయట. అందులో వచ్చేసి ఏదైతే సర్వే నెంబర్ సంబంధించి ఒక ఎకరానికి సంబంధించి ఒక సర్వే నెంబర్లో ఇరవై ఎకరాలు ఉంటే ఐదు ఎకరాలు సాగు చేస్తున్నది కూడా అందులో విస్తీర్ణంలో బ్లాక్ లిస్ట్లోకి వెళ్ళడం, సర్వే నెంబర్లో అకౌంట్లు అన్ని బ్లాక్ లిస్ట్లో పెట్టారట. సో అటువంటి వారందరినీ గుర్తిస్తున్నారు ప్రభుత్వం. వెంటనే వారికి ఆ నిధుల విడుదల అనేది ట్రాన్స్ఫర్ అయితే జరుగుతుందండి. సో ఇక ఏదైతే ప్రభుత్వం ఈ జనవరి ఇరవై ఆరో తారీఖు రెండు వేల ఇరవై ఐదు నుంచి అయితే గుడ్ న్యూస్ చెప్పారండి. అందులో వచ్చేసి కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు పొందిన వారికి ప్రభుత్వం అప్లికేషన్లు అనేది తీసుకుంది. తర్వాత భూభారతి అనేది ప్రభుత్వం ఏదైతే అమలు చేస్తుంది కదా, సో ఇందులో వచ్చేసి ప్రత్యేకంగా వారికి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే సమాచారం అందించారండి. ఈ సీజన్ నుంచే వరకు రైతు భరోసా నిధులు అనేది రైతుల ఖాతాలు అయితే జమ చేస్తామని చెప్పారు. అందుకు అనుగుణంగానే సో ప్రభుత్వం కొంతమందికి దాదాపు మూడు లక్షల మంది అయితే అర్హత సాధించారట. సో ఇందులో వచ్చేసి కొన్ని అకౌంట్లు అనేది బ్యాంకుల నుంచి క్లియరెన్స్ అయితే రావాల్సి అయితే ఉంది. ఇప్పటికే అకౌంట్ క్లియరెన్స్ వచ్చిన వారికి నిధులు అనేది జమ అవుతుంది. సో ప్రభుత్వం స్పష్టత ఇచ్చే ప్రయత్నం అయితే జరుగుతుంది. గతంలో ఏదైతే రాళ్ళు, రప్పలు, కొండలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు వ్యవసాయం చేయకుండా ఏదైతే బొగ్గు బట్టీలు కావచ్చు, ఇటుక బట్టీలు, ఇక అదేవిధంగా పెట్రోల్ బంకులు ఇలాంటివి ఏదైతే చేస్తున్నారో వారికి మాత్రమే నిధులు అనేవి కట్ చేయడం జరిగింది కదా. ఈ సాగు చేస్తున్న వారికి కూడా కొంతమందికి రాకపోవడం వల్ల అసలు రైతు భరోసా స్కీమ్ అనేది గతంలో రైతు బంధు ఉన్నప్పుడు ఒక నెలలో కంప్లీట్ అయ్యేది, అది ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు. ఇప్పుడు నెలల తరబడి వెయిట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వం ఇటీవల కాలంలో ఐదు ఎకరాల వరకు కంప్లీట్ చేస్తే యాభై శాతం మేర కంప్లీట్ అవుతుందని ఈ రైతు భరోసా సంబంధించి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే గుడ్ న్యూస్ చెప్పారు. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఆ ఐదు ఎకరాలు మొదటగా కంప్లీట్ చేసి విస్తీర్ణాల వారీగా అదేవిధంగా ఆర్థిక పరిస్థితి ఖజానాను బట్టి ఎకరాల కొద్దీ పెంచుకుంటూ ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది ఇలా ఎకరాల వారీగా డబ్బులు అనేది ఖాతాలు అయితే జమ చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇటీవల కాలంలో ప్రభుత్వం ఈ ఐదు ఎకరాల వరకు జమ చేయాలంటే దాదాపు వెయ్యి కోట్లు ఖర్చు అవుతుందని, దాదాపు ఏప్రిల్ పది తారీఖు లోపే ఈ నిధులు అనేది జమ చేయాలని ప్రభుత్వం అనేది దృఢ నిశ్చయంతో ఉందట. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా సంబంధించి మరింత లేట్ కావడంతో ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ నిధుల విషయంలో ఇక క్లారిటీ ఇవ్వచ్చని అని చెప్పేసి ఇలా మొత్తం మీద అయితే మనకు డబ్బులు అనేది ఎవరికి ఎన్ని ఎకరాల వరకు సీలింగ్ విధానం విధించే అవకాశాలు ఉందని చెప్పేసి మనకు తాజాగా మనకంతున్న సమాచారం మేరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వంగా ఐదు ఎకరాల వరకు కంప్లీట్ చేసి తర్వాత ఐదు నుంచి పది ఎకరాల వరకు ఒక స్లాట్ గా విభజించి అది ఎక్కువ విస్తీర్ణం ఎక్కువ అమౌంట్ కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా సన్నకారు రైతులు దాదాపు పది ఎకరాల లోపు అంటే దాదాపు మూడు నుంచి నాలుగు ఎకరాల వరకే డెబ్బై శాతం రైతులు ఉన్నారట. ఇంకా ముప్పై శాతం మేర రాష్ట్ర వ్యాప్తంగా చాలా తక్కువ మంది అయితే ఉంటారు కాబట్టి ఆ విస్తీర్ణ ఎకరాల వారికి లేట్ అయినా పర్లేదని చెప్పేసి కాస్త అటు ఇటుగా ఈ నెల చివరాఖరి వరకు ఆర్థిక పరిస్థితి డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ చేయాలని చూస్తున్నారు. మొత్తం మీద అయితే అందరికైతే డబ్బులు అయితే జమ అవుతాయండి. ఈ నిధులకు సంబంధించి తొమ్మిది వేల కోట్ల రూపాయలు అనేది ఖర్చు అవుతుందని ప్రభుత్వం ఇప్పటికే ఆర్థిక శాఖ వద్ద నిధులు అనేది ఇరవై నుంచి పదిహేను వందల కోట్లు వివిధ మార్గాల్లో డబ్బులు అనేది ఆర్థిక శాఖ దగ్గర చేరింది. ప్రభుత్వం నుంచి అర్హత బట్టి అర్హులైన వారికి రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే నిన్న మొన్న ఈ రెండు రోజుల కాంచి వందల కోట్లు ఇలా ప్రభుత్వం అనేది విడతల వారీగా జమ చేస్తుందండి. అకౌంట్లో అయితే ట్రాన్స్ఫర్ అవుతుంది అనమాట. ఒక ఎకరం నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే నాలుగు ఎకరాలు ఐదు ఎకరాల వరకు అయితే జమ అవుతుంది. వారికి మాత్రం రేపు బ్యాంకు పని దినాల బట్టి మనకు నాలుగు ఎకరాలు ఐదు ఎకరాల వరకు అయితే నిధులు అనేది ఖాతాలో అయితే డీబీటీ పద్ధతులు అయితే జమ చేస్తారన్నమాట. రేషన్ కార్డులకు సంబంధించి గుడ్ న్యూస్ రావడం జరిగిందండి. ప్రభుత్వం ఐదు లక్షల కార్డులు అయితే త్వరలోనే మంజూరు చేయబోతున్నారు. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు మంత్రులు అయితే ఆ సన్న బియ్యం పంపిణీ అయితే కార్యక్రమం అయితే స్టార్ట్ చేశారనమాట. కొన్ని నియోజకవర్గాల్లో నిన్న ఈ రోజు ఇలా విడతల వారిగా వారి వీలుని బట్టి అయితే అనౌన్స్మెంట్ చేసి సన్న బియ్యం రాష్ట్ర వ్యాప్తంగా అయితే పంపిణీ అయితే జరుగుతుంది. ఒక కార్డు మీద ఒక వ్యక్తికి ఆరు కేజీల బియ్యం, ఇక ఐదుగురు ఉంటే ముప్పై కేజీల బియ్యం అనేది ప్రభుత్వం అనేది పంపిణీ అయితే జరుగుతుంది అనమాట. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి గుడ్ న్యూస్ రావడం జరిగిందండి. ఏదైతే శ్రీరామనవమి తర్వాత ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ప్రభుత్వం ఈ పథకాన్ని అయితే ప్రారంభించిందని చెప్పేసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరావు అయితే ఊహించని గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగింది.